దేవునికి స్తోత్రం. ఈరోజు విశ్వాసమునకు కర్తగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆశీర్వాద వాగ్దానం. విశ్వసించితిని గనుక మాట్లాడితిని. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయం 14 వచనం. ప్రియా విశ్వాసమును కర్తయగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ప్రభు పేరు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా సురక్షితంగా ఉన్నారని ప్రభు పేరు తలుస్తున్నాను. దేవుని యొక్క కృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి సంపూర్ణమైన కార్యం జరిగించాలని, దేవాదేవుడు విజయవంతమైన ప్రతి ఆత్మకార్యం మీ కుటుంబాలు మీ పట్ల జరిగించాలని ప్రభు పాదసన్నిధిలో ప్రార్థిస్తున్నాను. మీరు ప్రియులారా, ప్రతినిత్యము ప్రభు యొక్క సన్నిధానంలో ప్రార్థించండి. ప్రభు యొక్క అద్భుతమైన కార్యాలు మీరు పొందండి. విశ్వాసంతో దేవుణ్ణి అడగండి. ఆశ్చర్యకరమైన కార్యాలు ప్రభు మీ జీవితంలో ఆయన జరిగిస్తున్నాడు. విశ్వసించను కనుక మాట్లాడితేనే అని రాయబడిన ప్రకారం అటు విశ్వాసంతో కూడిన ఆత్మగలవారమై ప్రభు అయిన యేసును లేపినవాడు విశ్వసించున్నాము గనుక మాట్లాడుచున్నాము. ప్రభు యొద్ద నుండి మనం ఎన్నో ఆశీర్వాదం పొందుకొనుచున్నాం. దేవదేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తం వల్ల వచ్చు ఆశీర్వాదం కలవు. ఆయన నామను బట్టి, రక్షణ బట్టి, అభిషేకం బట్టి వచ్చే ఆశీర్వాదం కూడా కలవు. అదే సమయాన విశ్వాసం బట్టి వచ్చే ఆశీర్వాదం కూడా కలవు. మూలోపదేశంలో దేవుని యందు విశ్వాసం గలదు, హెబ్రీ 6:2 చెప్తుంది. సర్వాంగ కవచంతో విశ్వాసమను డాలును కలదు, ఎఫెసీ 6:16 తెలియపరుస్తుంది. ఆత్మవరంలో ఒకటి విశ్వాసం, ఆత్మ ఫలములో ఒకటి విశ్వాసం. భవనములకు స్థిరమైన పునాది ఎంత అవసరమో ఆ ప్రకారమే క్రైస్తవ జీవితమునకు విశ్వాసము అవసరం. అది ప్రభువునందలి విశ్వాసము. అది స్థిరముగా లేని ఎడల శ్రమలు శోధనలు వచ్చినప్పుడు ఆత్మ సంబంధమైన జీవితము త్రొట్టిల్లును. ఇసుక మీద కట్టబడిన ఇల్లు వలె మారిపోతున్నారు. కాబట్టి దేవుని అందుంచు విశ్వాసమును పునాది స్థిరంగాను అపోస్తలుడైన పౌలు పేర్కొన్న సంపూర్ణముగా ప్రభు మీద ఆనుకుంటే గొప్ప విశ్వాసం. ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోలు అనువారు తమ విశ్వాసం ఒప్పుకోలు చేశారు. మేము ఆరాధిస్తున్న మా దేవుడు మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు అని ప్రకటించారు. నేను నమ్మిన వాడిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దాన్ని రాబోచున్న ఆ దినముల వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముచున్నాను అన్నది అపోస్తుడైన పౌలు యొక్క స్థిరమైన విశ్వాసము. దేవుని బిడ్డలారా, నేడు మీ యొక్క స్థిరమైన విశ్వాసం ద్వారా విజయవంతమైన ప్రతి కార్యమును ప్రభు మీ జీవితంలో ఆయన జరిగించగల గొప్ప దేవుడే.
మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. దేవుడు తన కృప మీ మీద అనుగ్రహించగల గొప్ప దేవుడు. తన కృపాకిరణాలు మీకు అనుగ్రహించగల గొప్ప దేవుడు. దేవుని బిడ్డలారా, దేవుడు తన సంపూర్ణతను పరిపూర్ణతను మీకు ఇచ్చి మీకు విజయవంతమైన కార్యాలు జరిగించే మహిమాస్వరూపుడు. మన జీవితంలో ఉన్నతమైన కార్యం చేసే మహోజ్వలుడు ఆయనే. ఒక వ్యక్తి ఎంత గొప్పవాడైనా, అధికారి అయినా, బలవంతుడైనా, జ్ఞానవంతుడైనా దేవుడు అతని ఎత్తును మందమును చూడడు. హృదయంలో ఆయన పైగల విశ్వాసము చూచును. విశ్వాసం లేనిచో అతడు ఎంత గొప్పవాడైనా ఆయనకు లెక్కలేదు గాక లెక్కలేదు. దేవదేవుని బిడ్డలారా, ఇప్పుడే దేవునందు విశ్వాసం ఉంచండి. ఎవడో నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును అని యేసుక్రీస్తు చెప్పారు. మనం బహుగా ఫలించేది శరీర విషయంలోనే కాదు, ఆత్మ విషయంలో కూడా బహుగా బహుగా మనం ఫలించాలి. ప్రభు యొక్క కృపతో మనం నింపబడాలి. దేవుని సేవించే విశ్వాసికి అతని అవసరతలు తీర్చబడటానికి తగిన ధనమును సమకూర్చబడుతుంది. అయితే సిరిని సేవించే అవిశ్వాసి దేవుని దృష్టిలో దరిద్రుడిగానే ఉండిపోతాడు. ఇప్పుడే ప్రభుని ప్రేమించండి. ప్రభు యొక్క అద్భుతమైన కార్యాన్ని పొందండి. ప్రభు కృప నేడు మీతో మీ బిడ్డలతో కూడా ఉండి సంపూర్ణ విజయం అనుగ్రహించి మీ ప్రార్థన ప్రభు అంగీకరించి ప్రభు మీ ఎడల కృపను సమృద్ధిగా దయచేయనుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడైన మా ప్రియపరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడేస్తున్న మమ్మల్ని జ్ఞాపం చేసుకున్న దేవదేవుడా, శ్రీమంతుడా, నీకు స్తోత్రాలు. పరలోక నీ ప్రసన్నత మీ బిడ్డ దయచేయండి. బిడ్డలకి ఆయుధారోగ్యాలు దయచేయండి, జయ విజయం దయచేయండి, శాంతి సమాధానం దయచేయండి. దేవదేవుడా, మీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి, మహోన్నతమైన కార్యాలు జరిగించి నీ సాక్షులను బట్టి శోధన కీడును తప్పించి రక్షించమని యేసుక్రీస్తు పరిశునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.